హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో పాతకాలం పద్ధతిలో పప్పు రసం చేసుకుందామండి. ఈ రసం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా కందిపప్పుని దోరగా వేయించుకొని శుభ్రంగా కడిగి ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి, కుక్కర్ వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 4-5 వెల్లుల్లి రెబ్బలేసి, పోపు దినుసులు వేసి, ఒక ఉల్లిపాయ 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించి తర్వాత కందిపప్పు కూడా వేసి కొంచెం సేపు వేయించాలి. తర్వాత పసుపు, కారం వేసి 2 గ్లాసులు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ రానియ్యాలి. 4 విజిల్స్ వచ్చాక పప్పు ఉడికిందేమో చూద్దాం. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. అలాగే టమాటాలు కూడా ఉడికిపోయినాయి. ఉల్లిపాయలు కొంచెం కచాపిచ్చిగా ఉన్నాయి. ఇప్పుడు పప్పుని బాగా మెదుపుకోవాలి. మెదుపుకున్నాక రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు వేసి ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా కలుపుకొని తర్వాత స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకొని, గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 5-6 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి వేగనివ్వాలి. తర్వాత ఈ పప్పు రసాన్ని పోసుకొని ఒక 20 నిమిషాలు బాగా మరగనివ్వాలి. పప్పు రసం రెడీ అయిపోయిందండి. ఈ పప్పు రసానికి కాంబినేషన్గా అప్పడాలు వేయించుకుంటున్నాను.
ఇప్పుడు రైస్ పెట్టుకొని వేడివేడిగా ఈ పప్పు రసం వేసుకొని అప్పడం నంచుకొని తింటే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.